చీర కనికట్టు, చీరలోని గొప్పతనం తెలుసుకో అన్నాడో సినీ కవి. వార్డ్రోబ్ క్వీన్ శారీ అంటున్నారు పరిశీలకులు. చీరకట్టులో ఉన్న హుందాతనం మరి ఏ డ్రెస్ వేసినా రాదు మరి. ఇది అందరి మాట అనుకోండి. చీరకట్టులో మరి అంతటి కనికట్టుందన్నమాట. అందుకే వంద రకాలుగా కట్టి మురిసిపోవచ్చు. రకరకాల వంటలు, వివిధ రకాల సంస్కృతులు ఉన్నట్టే మగువలు మెచ్చిన ఈ చీర సింగారం ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలా ఉంటుంది. అందుకే ఆ చీరల గొప్పతనం ఏంటో వివరిస్తున్నాం. రెడీ అవ్వండి మరి. వీలైతే మీ వార్డ్రోబ్లోకి వీటిని చేర్చేందుకు సిద్ధమైపోండి. ఓకే. చుట్టూ చెంగావి చీర కట్టావే చిలకమ్మ, బొట్టు కాటుక పెట్టి నే కట్టే పాటను చుట్టి, ఆశపడే కళ్ళల్లో ఊసులాడు వెన్నెల బొమ్మ, చుట్టూ చెంగావి చీర కట్టావే చిలకమ్మ. చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దానిది మదియ అందమంతా చీరలోనే ఉన్నది. పశ్చిమ బెంగాల్. ఇక్కడి సాంప్రదాయ చీరని టాంట్ అంటారు. కాటన్ ఫ్యాబ్రిక్తో తయారయ్యే ఈ చీరని అక్కడి వాళ్ళు రోజువారీ చీరలుగా ఉపయోగిస్తారు. చాలా తక్కువ బరువుతో సింపుల్గా కట్టుకోవడానికి బాగుంటుంది. పెద్ద బార్డర్, అందమైన ప్రింట్లతో ఈ చీర చాలా చూడముచ్చటగా కనిపిస్తుంది. గుజరాత్ బాందిని చీరలను ఇక్కడ నేస్తారు. ఈ పేరు బంధన్ నుంచి వచ్చిందని అంటారు. టై అండ్ డై ప్రింట్తో ఎరుపు రంగులో మెరిసిపోతుంటాయి. గుజరాత్, రాజస్థాన్లలో ఈ చీరలు చాలా ఫేమస్. గుజరాత్లోని ఖత్రీ కమ్యూనిటీ వాళ్ళు ఈ చీరలన్నీ నేస్తారట. ఈ చీరల్ని ఖచ్చితంగా గుజరాతీ వనితలు తమ వార్డ్రోబ్లో భద్రంగా దాచుకుంటారు. రాజస్థాన్. ఇక్కడ నేసే చీరలు కొంచెం బాందినికి దగ్గరగా ఉంటాయి. దీని పేరు లెహ్రియా. దీంట్లో కూడా టై అండ్ డై విధానాన్ని ఉపయోగిస్తారు. కానీ ముందు చీరను టై చేసి ఆ తర్వాత డై ప్రాసెస్ చేయటమే దీని స్పెషాలిటీ. ఇది సింపుల్ అకేషన్లకు సూపర్గా సూట్ అవుతుంది. మధ్యప్రదేశ్ సిల్క్, జరీ, కాటన్ ఈ మూడింటి కలయికతో ఇక్కడ చీరలను నేస్తారు. Chanderi దీని నామధేయం. ఇది మనందరికీ తెలుసు. పక్షి ఈక కంటే తేలిగ్గా ఈ చీరలుంటాయట. తేలిగ్గా కట్టుకునేందుకు చీరలు కట్టడం అప్పుడప్పుడే నేర్చుకునే వాళ్లకు ఇవి చాలా మంచిగా సూట్ అవుతాయి. ఈ మెరిసిపోయే చీరలు అన్ని అకేషన్లకు కూడా బాగుంటాయి మరి. తమిళనాడు క్వీన్ ఆఫ్ చీర అంటే అది కంచిపట్టే. తమిళనాడులోని కంచిలో ఈ చీరలు తయారవుతాయి. పట్టుదారాలతో వివిధ రంగులు, డిజైన్లలో ఈ చీరలు లభ్యమవుతుంటాయి. ఈ చీరని మనకు నచ్చినట్టుగా, మనసు మెచ్చినట్టుగా కట్టుకుని సంబరపడచ్చండి. మీరే కాదు, మమ్మల్ని కూడా సంబరపెట్టచ్చు. కేరళ కసావు సెట్టు ఈ చీరకు మారుపేర్లు.
ఒకప్పుడు కేరళ ఆడపడుచులు ధోతి బ్లౌజ్ పైన చిన్న స్టాల్ ధరించేవాళ్ళు. పెద్దవాళ్ళు ఇప్పటికీ ఇదే పద్ధతి ఫాలో అవుతున్నారు అక్కడ. అయితే దీన్ని కాస్త మోడర్నైజ్ చేసి తెల్ల చీరకి పెద్ద గోల్డెన్ అంచును జత చేశారు. చీర మీద ఎక్కడా బుటీస్ రాకుండా పళ్ళు ఒక్కటి హెవీగా వస్తుంది. పంజాబ్ పొల్కరీ అంటే పూల డిజైన్ అని అర్థం. ఇక్కడ ఫేమస్ ఇదే. థ్రెడ్ వర్క్ ఇందులో ఎక్కువగా కనిపిస్తుంది. హీర్ రాంజా కథ నుంచి ఈ పొల్కరీ ఫేమస్. కాటన్ ఖాదీ మీదే ఈ అల్లికలు కనిపిస్తాయి. ఎక్కువ దుపట్టాల మీద ఈ డిజైన్ వేసి మురిసిపోతారు. ఎవరు? పంజాబీలు. చీరల్లో ముదురు రంగుల్లో ఈ డిజైన్ మరింత అందంగా కనిపిస్తుంది. మహారాష్ట్ర పైథానీ చీరలు ఇక్కడ ఫేమస్. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ ఈ నేతకు ఫేమస్. చేనేత పట్టు చీరలకు ఇక్కడ పెట్టింది పేరు. జరీ బార్డర్తో చిన్న చిన్న మోటిఫ్లు చీరకు అందాన్ని తెచ్చిపెడతాయి. ఎక్కువగా నెమళ్ల డిజైన్లను చీరల మీద ప్రింట్ చేస్తారు. వారణాసి. ఒకప్పుడు పెళ్లి చీరలంటే బెనారస్ పట్టే. అంతలా మన వార్డ్రోబ్లో భాగమయ్యాయి. గోల్డ్ సిల్వర్ జరీతో చిన్న చిన్న పూల డిజైన్లు వచ్చి రాయల్ లుక్తో మెరిసిపోయేవి. ఒకప్పుడు ఈ చీర నేయడానికి సంవత్సరం పైనే పట్టేదట. ఇప్పుడు మెషిన్లు వచ్చాక ఒక్క రోజులోనే ఈ చీరలను చూడొచ్చంటున్నారు ఫ్యాషన్ పండితులు. అసోం స్పెషల్ సిల్క్తో చీరలు నేస్తారు ఇక్కడ. దాని పేరే ముగా చీరలు. పట్టు పురుగులకు స్పెషల్గా రెండు ఆకులను తినిపిస్తారు. అప్పుడు ఒక రకమైన లార్వా బయటకు వస్తుంది. దాని నుంచి పట్టును సేకరించి ఈ చీరలు నేస్తారు. ఇందులో వచ్చే గోల్డెన్ దారాలు సూపర్ సూపర్గా మెరిసిపోతుంటాయి. తెలంగాణ యాదాద్రి జిల్లాలో భూదాన్ పోచంపల్లి ఒక ఊరు. ఆ ఊరి పేరుతోనే పోచంపల్లి చీరలు చాలా ఫేమస్ అయ్యాయి. కాటన్ పట్టు ఫ్యాబ్రిక్లో ఈ చీరలను నేస్తారు. చిన్న చిన్న మోటిఫ్స్, జామెట్రిక్ ఇక్కత్ ఈ చీరలకు మరింత వన్నె తెస్తాయి. ఈ చీర కడితే రాయల్ లుక్ డెఫినెట్గా రావాల్సిందే. ఒడిశా ఇక్కడ నేసే చీరల్ని బొమ్కి సోనీపురి సిల్క్ అంటారు. ప్రతి చోట ఆరు గజాలుంటే ఇక్కడ తొమ్మిది గజాల చీరలు కడతారు. ఇక్కత్ థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీతో ఈ చీరలు నేస్తారు. ఈ చీరలు కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ లో లభ్యమవుతాయి. ఇక్కడ సంబల్పురి చీరలు కూడా ఫేమస్. పండుగలకు ఈ చీరలు మరింత అందాన్ని తెచ్చిపెడతాయి. చూస్తారు ఎంత వివరంగా ఉందో, చూసే కొద్దీ ఎంత ఆసక్తిగా ఉందో, అద్భుతంగా ఉందో. ఇలాంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు సింపుల్గా చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. అంతేకాదండి, మీ సలహాని సూచనని కూడా పంపించండి.